ఈఎన్టీ రంగంలో సాటిలేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు, Asian E N T and laser treatment centre, Hyderabad.
నమస్తే, welcome to hit TV. నేను మౌనిక. చెవి, ముక్కు, గొంతు వీటికి సంబంధించి ఎటువంటి వ్యాధులున్నా కూడా వాటికి తీసుకోవాల్సిన ట్రీట్మెంట్, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలియచేయడానికి ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఈఎన్టీ స్పెషలిస్ట్ డాక్టర్ చావా ఆంజనేయులు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను.
సార్, ఈ సమ్మర్లో ఎక్కువ అసలు ఎంత వేడిగా ఉందంటే పెద్దవాళ్ళ మనమే తట్టుకోలేకపోతున్నాము. చిన్నపిల్లల గురించి మాట్లాడుకుంటే చిన్నపిల్లలకి అంటే జలుబైనా, గొంతు నొప్పి అయినా, చెవి నొప్పి అయినా కూడా అసలు ఈ చిన్నపిల్లలకి ఇలాంటి ఇబ్బందులతో బాధపడుతున్నారు అని మనం ఏ విధంగా తెలుసుకోవాలి?
చిన్నపిల్లలకి సాధారణంగా సిమ్టమ్స్ తోటే తెలుసుకుంటామండి. వాళ్ళు ఎందుకంటే కంప్లైంట్ ఎక్కువ చెప్పరు. Especially two to five years పిల్లలు, సిక్స్ నుంచి టెన్ ఇయర్స్ పిల్లలు కొద్దో గొప్ప కంప్లైంట్ చెప్తారనమాట. మెయిన్గా ఈ చెవి, ముక్కు, గొంతు సమస్యలు బేసిక్గా పిల్లల్లో ఏంటంటే ఎడినాయిడ్, టాన్సిల్ ప్రాబ్లమ్స్ నుంచి వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఈ ఎడినాయిడ్, టాన్సిల్ ప్రాబ్లం, వీటితో వచ్చే చెవి ప్రాబ్లం, ఆటైటిస్ మీడియా అంటాం, రోజు రోజుకి ఎక్కువైపోతుంది. ఎస్పెషల్లీ చూస్తే ఇవాళ మనం రూరల్ ఏరియాస్లో చాలా తక్కువ మంది ఉంటున్నారు. పిల్లలు చదువు కోసం అనుకోండి, జాబ్ పర్పస్ కానీ అందరూ యంగర్ జనరేషన్ సిటీస్కి వస్తున్నారు. అర్బన్ పాపులేషన్ పెరుగుతుంది, యంగర్ పాపులేషన్. దీంతో యూజువల్గా యంగర్ పీపుల్కే చిన్న చిన్న పిల్లలు ఉంటారు, ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ వాళ్ళకి. ఈ పిల్లలందరూ కూడా అర్బన్ ఏరియాస్లోనే ఉంటున్నారు. ఈ అర్బన్ ఏరియాస్లో అర్బన్ లైఫ్ స్టైల్ అనుకోండి, అర్బన్ సర్కమ్స్టాన్స్ అనుకోండి, వీటన్నిటి నుంచి కూడా ఈ చిన్నపిల్లల్లో ప్రాబ్లమ్స్ రోజు రోజుకి పెరుగుతున్నాయండి. మొట్టమొదటిది ఏంటంటే మన అర్బన్ ఏరియాలో పొల్యూషన్. అది ఇండస్ట్రియల్ పొల్యూషన్ కావచ్చు, అంటే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నా, కన్స్ట్రక్షన్ చేస్తున్నా అక్కడ నుంచి వచ్చే దుమ్ము, ధూళి, డిఫరెంట్ కెమికల్స్ కావచ్చు. రెండోది వెహికల్ పొల్యూషన్. ఇవాళ చూసినట్లయితే రోడ్ల నిండా కూడా టూ మెనీ వెహికల్స్ ఉన్నాయి. ఈ వెహికల్స్ నుంచి వచ్చే కార్బన్ పార్టికల్ పొల్యూషన్, వీటిని పిల్లలు చాలా ఎక్కువగా ఎక్స్పోజ్ అవుతున్నారు. ఎందుకంటే పొద్దున్న లేచిన కాంచి వాళ్ళు స్కూల్కి వెళ్ళాలి, స్కూల్లో ఉండాలి, స్కూల్ నుంచి ఇంటికి రావాలి, ఇంట్లో ఉండాలి. స్కూల్ కానీ ఇల్లు కానీ వాళ్ళు చూస్తే అర్బన్ ఏరియాస్లో నైంటీ పర్సెంట్ ఈ పొల్యూషన్ తోటే ఉంటున్నాయి. మన ఇంటి పక్కన వెహికల్స్ ఎక్కువ ఉంటున్నాయి, స్కూల్ చుట్టూతా వెహికల్స్ ఎక్కువ ఉన్నాయి. అలానే ఇల్లు స్కూల్స్ దగ్గర దగ్గరలో కన్స్ట్రక్షన్ బిజినెస్ ఎక్కువ అవుతుంది. అలానే దరిదాపుల్లో మ్యానుఫ్యాక్చరింగ్స్ అనుకోండి, కెమికల్ ఇండస్ట్రీ అనుకోండి, అన్నీ ఎక్కువైపోతున్నాయి అన్నమాట. రెండోది ఏంటంటే రోజు రోజు కూడా కొత్త కొత్తవి వస్తున్నాయి. మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ అనుకోండి, సపోజు రోజు రోజుకి సపోజ్ ఎలక్ట్రిక్ బ్యాటరీస్ అంటున్నారు, అవి మ్యానుఫ్యాక్చర్ అవుతున్నాయి. అలానే ఫార్మా ఇండస్ట్రీ కొత్త కొత్త కెమికల్స్ వస్తున్నాయి. సపోజ్ పెయింటింగ్ అనుకుందాం, కొత్త కొత్త టెక్నాలజీ వచ్చి కొత్త కొత్త కెమికల్స్ యాడ్ చేస్తున్నారు. ఇలా మల్టిపుల్ వేస్లో ఏంటంటే కొత్త కొత్త పొల్యూటెంట్స్ రోజు రోజుకి ఎంటర్ అవుతున్నాయి అన్నమాట. ఈ పొల్యూటెంట్స్ ఇంతకుముందు మనకు ఎక్స్పోజ్ ఉండదు. దానివల్ల ఏమవుతుందంటే ఈ పొల్యూటెంట్స్ తోటి ఆ ముక్కు గొంతులో ఉన్న మ్యూకోజల్ ఇన్ఫ్లమేటరీ ప్రాబ్లం పెరిగి దాన్ని ఇండైరెక్ట్గా ఎలర్జీ అంటాము. ఈ ఎలర్జిక్ ఇన్ఫ్లమేషన్ అనుకోండి, డైరెక్ట్ పార్టికల్ ఇన్ఫ్లమేషన్ అనుకోండి. ఎందుకంటే ఏది ఫారెన్ బాడీ పడ్డా కూడా మనకి ముక్కులో కానీ గొంతులో కానీ ఎలర్జీ ఉన్నా లేకపోయినా అది సమ్ ఇన్ఫ్లమేషన్ కాజ్ చేస్తుంది. దాని నుంచి ఎడినాయిడ్ టాన్సిల్ ప్రాబ్లమ్స్ ఎక్కువైపోతున్నాయి. ఈ ఎడినాయిడ్ టాన్సిల్ ప్రాబ్లమ్స్ ఎక్కువైపోవటం వలన పిల్లల్లో మెయిన్గా వస్తున్న ప్రాబ్లం ఏంటంటే గాలి తీసుకోవటం ఇబ్బంది అవుతుంది. నోరు తెరిచి గాలి పీల్చుకుంటూ ఉంటారు. స్లీప్ డిస్టర్బెన్స్, వాళ్ళు డీప్ స్లీప్లోకి వెళ్ళలేరు. ఎందుకంటే డీప్ స్లీప్లోకి వెళ్ళంలోనే వాళ్ళకి బాడీలో ఆక్సిజన్ లెవెల్స్ తగ్గి ఎరోజల్ వస్తుంది అన్నమాట. అలానే కోల్డ్ అటాక్స్ వీళ్ళకి చాలా ఎక్కువ ఉంటాయి. వచ్చినా కూడా కోల్డ్ అటాక్స్ తొందరగా తగ్గవు అన్నమాట. సో మౌత్ బ్రీతింగ్ ఒకటి, స్నోరింగ్ ఒకటి, ముక్కు మూసుకుపోవటం ఒకటి, దగ్గు రావటం, ముక్కులోంచి గొంతులో సెక్రీషన్స్ వస్తే వాళ్ళు కంటిన్యూస్గా దగ్గుతూనే ఉంటారన్నమాట, త్రోట్ ఇరిటేట్ అయ్యి. ఈ కామన్గా ఉంటాయి అన్నమాట. వీటితో పాటు చాలామంది పిల్లలు తినటానికి కూడా రిలక్టెంట్గా ఉంటారు, వాళ్ళు తినటానికి ఇష్టపడరు ఫుడ్. బేసిక్గా దానికి కారణం ఏంటంటే గొంతులో ఉన్న టాన్సిల్స్ పెరగటం వలన మనం తినే పదార్థాలు పోయి ఆ టాన్సిల్స్ కతుక్కుపోయి అక్కడ వాళ్ళ కంటిన్యూస్ ఇరిటేషన్ వస్తూ ఉంటుంది. మామూలుగా ఏంటంటే టాన్సిల్ సైజ్ తక్కువగా ఉంటే తినేది ఆటోమేటిక్గా ఆహార వాహికకి వెళ్ళిపోయింది. ఇక్కడ పెద్దగా ఉండటం వలన ఇవన్నీ పోయి అక్కడ అతుక్కుపోయి వాళ్ళకి డిస్కంఫర్ట్, pain వస్తూ ఉంటుంది. అది చెప్పలేరు, తినటానికి ఇష్టపడరు అనమాట. సో టాన్సిల్, ఎడినాయిడ్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా ఎక్కువైపోతున్నాయి. ఈ ఎడినాయిడ్ ప్రాబ్లం నుంచి చాలా మందిలో కూడా చెవి ప్రాబ్లం ఎక్కువ అవుతుంది పిల్లల్లో. దాన్ని ఆటైటిస్ మీడియా అంటాం. పిల్లలు సడన్గా చెవి నొప్పి అంటారు, ఎస్పెషల్లీ ఎర్లీ మార్నింగ్ అవర్స్లో. దీనికి కారణం ఏంటంటే చెవికి ముక్కు కనెక్టింగ్ ట్యూబ్, ఈస్టేషన్ ట్యూబ్ అంటాం, అది బ్లాక్ కావటం వలన చెవిలో ఫ్లూయిడ్ అక్యుములేట్ అయ్యి అక్కడ నుంచి pain వస్తుంది అన్నమాట. సో ఎర్లీ మార్నింగ్ అవర్స్ చాలా పెయిన్ఫుల్గా ఉంటుంటుంది. ఎస్పెషల్లీ జలుబు వచ్చినప్పుడైతే వీళ్ళకి pain చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. కంటిన్యూస్గా ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు. అలానే ఈ పిల్లలకి కొంచెం వినికిడి కూడా తగ్గి దీనివల్ల వాళ్ళు అన్నింటిలోనే అటెన్షన్ పే చేయరు, స్కూల్లో కానీ ఇంట్లో కానీ. ఎందుకంటే వాళ్ళు సరిగా వినిపించదు, దానివల్ల వాళ్ళు అది చెప్పలేరు, చెప్పటానికి ఇష్టపడరు, దానివల్ల వాళ్ళు అటెన్షన్ పే చేయరు అనమాట. ఎందుకంటే వాళ్ళు చెప్పేది వినకపోవడం వలన వాళ్ళు ఇమీడియట్గా రెస్పాన్స్ ఇవ్వరు. సో యూజువల్గా పిల్లలు ఈ చెవి, ముక్కు, గొంతు సమస్యలు ఉన్నాయి అంటే మెయిన్గా మనం చూడాల్సింది ఏంటంటే గాలి తీసుకోవటం ఎట్టుంది, స్నోరింగ్ ప్రాబ్లం ఏమైనా ఉందా, కోల్డ్ అటాక్స్ ఏమైనా ఎక్కువ ఉంటున్నాయా, తినటానికి ఇబ్బంది పడుతున్నారా, గొంతు నొప్పి ఏమైనా వస్తుందా, ఈ గొంతు నొప్పి ఉన్నప్పుడు మెడలో సర్వైకల్ లింఫ్ నోడ్ స్వెల్లింగ్స్ ఉంటాయి, అలాంటివి ఏమైనా ఉన్నాయా, అలానే చెవిలో ఎప్పుడు దురద పట్టటము, చెవిలో నొప్పి ఉండటం, డిస్కంఫర్ట్ ఫీలింగ్ ఉండటమా జరుగుతుందా. సో ఇలాంటివి ఉన్నప్పుడు పిల్లలకి మనం ఖచ్చితంగా ఈఎన్టీ డాక్టర్ గారిని సంప్రదించి ఇమీడియట్గా దానికి అవసరమైన ట్రీట్మెంట్ తీసుకోవాలి. ప్రాబ్లంను బట్టి మనం మెడిసిన్స్తో తగ్గగలమా, కానీ ఎక్కువ మంది పిల్లలు ఇప్పుడు టాన్సిల్, ఎడినాయిడ్కి సర్జరీ అవసరం పడుతుంది అనమాట. పేరెంట్స్ దాని గురించి వర్రీ కావాల్సిన అవసరం లేదు. సింపుల్ సర్జరీ మంచిగా అయిపోతుంది. యూజువల్గా రిజల్ట్ ఓరియంటెడ్ ఆపరేషన్, దీని నుంచి కాంప్లికేషన్స్ కూడా చాలా తక్కువ ఉంటాయి. ఓన్లీ థింగ్ ఏంటంటే మనం ఆపరేషన్ అయిన తర్వాత ఒక వారం పది రోజులు ఇన్ఫెక్షన్ రాకుండా చూసుకోవాలి.
అదర్వైజ్ సర్జరీ పాయింట్ ఆఫ్ వ్యూలో మిగతా రిస్క్ ఏమి ఉండదు. సో రియల్గా ప్రాబ్లం ఉండి సర్జరీ అవసరం అయితే ఖచ్చితంగా సర్జరీ చేయించుకోండి. వాళ్ళ కొత్త కొత్త టెక్నాలజీస్ వచ్చినాయి. ఎండోస్కోపీ విధానం ద్వారా కోయాబులేటర్ తోటి సర్జరీ చేస్తుంది. దీనివల్ల బ్లడ్ లాస్ ఉండదు, పిల్లలు కూడా ఎమ్మటే రికవరీ అవుతారు. సో రియల్గా ప్రాబ్లం ఉంటే మటుకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలోచించకుండా మెడికల్ ట్రీట్మెంట్ ద్వారా, దాంతో తగ్గకపోతే సర్జరీ ద్వారా పిల్లలకు మనం ఈ వ్యాధిని నయం చేసినట్లయితే వాళ్ళు చాలా హెల్తీగా గ్రో అవుతారు, చాలా ఆరోగ్యంగా ఉంటారు, స్పోర్ట్స్లో కానీ ఎడ్యుకేషన్లో కానీ బాగా పర్ఫామ్ చేస్తారండి.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.